హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. నేను మొన్న మా అమ్మగారు ఊరైతే వెళ్ళాను. ఇదిగో చూడండి, ఇదైతే మా అమ్మగారు మా నాన్నగారు ఉండే ఇల్లు అనమాట. రేకుల షెడ్, ఒకటే గది. చూడండి ఎంత నీట్గా సర్దుకుంటుందో మా అమ్మ అయితే, చాలా నీట్గా సర్దుకుంటుందండి. ఇది మా అమ్మ మా నాన్న ఉండే గది, ఒకటే గది అండి ఇది. నేను మొన్న అయితే వెళ్ళి వీడియో అయితే తీసాను ఇలాగా మా అమ్మ గది. మరి వంటగది అయితే చూడండి సింపుల్గా, మరీ అంత పెద్దది కాదు, మరీ అంత చిన్నది కాదనమాట. చాలా నీట్గా పెట్టుకుంది. వాళ్ళకు తగ్గ సామాను అన్నీ కూడా నీట్గా ఉంచుకుంటుందండి. చాలా ఓపికగా చేసుకునేది. మా తమ్ముడు కానీ, ఈయన మా మేనల్లుడు అండి. నేను వెళ్ళానంటే నా చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. నేను సెలవులకైతే మా మేనల్లుడిని తీసుకొచ్చేసాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే నా దగ్గరే ఉన్నాడు. మా అన్నయ్య వాళ్ళ ఇల్లు, మా తమ్ముడు వాళ్ళ ఇల్లు మొత్తం ఒకచోటేనండి. వాళ్ళకి దడులు కానీ అడ్డం ఉండవు అనమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు కదా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మరి మూడేళ్ళకి ఎవరి పంపులు వాళ్ళకేనండి. ఇదైతే మా తమ్ముడు సైడు ప్లేస్ అనమాట. వాళ్ళు బాగా పూజలు ఎక్కువ చేస్తారు. మా మరదలు ఇలా తులసితో చెట్టుకి పూజ బాగా చేసిద్ది. వాళ్ళు ఊరు వెళ్ళాలని కంగారులో ఉండారండి. నేను అందుకే పరిచయం చేయలేకపోయాను. నెక్స్ట్ వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారనమాట, వీడియో ముందుకు వచ్చి మాట్లాడటానికి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. అందుకని నేనైతే వాళ్ళని పరిచయం చేయలేకపోయాను. వాళ్ళకి ఇదే స్టార్ట్ కదండి, అలవాటు లేని దాని మీద హాయ్ చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు అండి, ఒకటే రూమ్ అనమాట. ఇది గవర్నమెంట్ కట్టించిన ఇల్లు. సింగిల్ రూమ్లు అనేది ఏమీ లేదండి, ఒకటే రూము పొడుగ్గా ఇచ్చారనమాట. ఒక సైడ్ అయితే వంటగదికి సరిపడా సామాను ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. ఒక సైడు ఇట్లాగే అదే గదిలోనే టీవీ కానీ, పూజ గది కానీ, మరి బట్టలు పెట్టుకునే అరమరలు కానీ మొత్తం ఒకటే గదిలోనే నీట్గా సర్దుకుంటారు. బ్యాగ్లో చూడండి బట్టలు అయితే సర్దుకుంది మా మరదలు ఊరు వెళ్ళటానికి. మేమందరం కలిసి పెళ్ళికి వెళ్తున్నామండి. అసలు చాలా సంతోషంగా గడిచిపోయింది. 4 రోజులు కూడా చాలా సంతోషంగా గడిచిపోయిందండి. ఉన్నట్టు కూడా లేదు, 4 రోజులు ఉన్నానని కూడా అనిపించట్లేదు నాకు. వాళ్ళతో చాలా హ్యాపీగా గడిచిపోయింది. కాకపోతే ఎండాకాలం అని చాలా ఇబ్బంది పడ్డాం అనమాట ప్రయాణంలో. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళేది మా అన్నయ్య వాళ్ళ ఇంటికండి. మా తమ్ముడి ఇల్లు చూపించాను, మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా చూపించేశాను. మా అమ్మ పని నుంచి వచ్చినట్లుంది, నన్ను అయితే పిలిచిందండి ఏం చేస్తున్నావని. చూడండి మా అమ్మ వచ్చేసింది. ఆ పొద్దున్నే పనికి వెళ్ళి పెందలానే వచ్చేసిద్ది. మా నాన్నతో మాట్లాడుతుంది అనమాట. ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇల్లు ఇది. ఆ కటన్ క్లాత్ కట్టినకి వెళ్ళి రోడ్డు అండి.
ఇదిగో చూడండి, వీళ్ళ దొడ్లో కూడా పంపు ఉంది. అక్కడ చక్కగా ఎవరి దొడ్లో వాళ్ళకి పంపులు ఉంటాయి, మాకులాగా పైపులు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. మా వదిన వాళ్ళ అమ్మగారండి, ఆమె మా అన్నయ్య వాళ్ళ పెద్ద కూతురు. ఇదిగో చూడండి, మా మేనల్లుడు నాకన్నా ముందు ఇంటికి వచ్చేసారు. మేము ఎంత సంతోషంగా ఉన్నా కూడా మాకు ఎక్కడో కొంచెం లోటు అనేది ఉండిద్ది. ఆ లోటు ఏంటో మీకు ఇప్పుడే చూపించేస్తాను చూడండి. మా చిన్న మేనగోళ్ళండి పొయ్యి దగ్గర టీ అచ్చ పెడుతున్నట్లుంది. తన్ని హాయ్ చెప్పమన్నాను. ఉన్న దాంట్లోనే నీట్గా సర్దుకుంటారు. చూసాను ఎంత నీట్గా ఉందో. ఇదిగోండి మా అన్నయ్యని పరిచయం చేస్తున్నాను చూడండి. మాకు చాలా అందనంత దూరంలో ఉన్నాడు. మా ప్రతి సంతోషంలో ఏదో లోటు ఉందంటే అది మాకు మా అన్నయ్యే. మా అన్నయ్య చిన్న కూతురండి మా మేనగోళ్ళు. మేమందరం కలిసి వెళ్తున్నాం అనమాట ఊరికి, అందుకే ప్రయాణం అవుతున్నాం అందరం. ఇక టీవీ అవన్నీ కూడా ఉండేయండి, టీవీ పాడైపోయిందని తీసేశారు. చూడండి సామాను ఆ ఒక్క గదిలోనే వంట చేయటం కానీ డబల్ కట్ మంచం ఇవన్నీ. ఇక మా వదినండి. వాళ్ళు చూడండి ఎంత సపరేట్గా ఎరటిగా ఉడత పిల్ల అనేది దానంతటికి అదే వచ్చేసి ఇట్లా జనంలో అలవాటు పడిపోయింది. నాకు చాలా విచిత్రంగా అనిపించి వీడియో కూడా తీసేసాను దాన్ని కూడా. చూడండి అసలు మనుషులు అంటే భయం లేకుండా తిరుగుతుంది. ద్రాక్షకాయలు పెట్టి మరీ పెంచుతున్నారు. మా మేనగోళ్ళకి జంతువుల్ని పెంచడం అంటే చాలా ఇష్టం. టెడ్డీ బేర్లు దానుకుంది. చూడండి మేము అది మొత్తం ప్రయాణం అయ్యితే రైలు స్టేషన్కి వచ్చేసాము. విజయవాడలో ట్రైన్ 1 గంటకు ఉందని చెప్పారు. ముందుగా అయితే అందరం వచ్చేసామండి. మేము 14 మంది దాకా వచ్చాము బ్యాగులతో సామానంతో సర్దుకొని. చూడండి మామూలుగా వీడియో తీసి తర్వాత మాట వాయిస్ పెడదామనే ఉద్దేశంతో నేనైతే అక్కడ మాట్లాడలేదన్నమాట. లేట్ అయిందంటే చాలా ఒక గంట టైం ఉందంటే అందరం అలా కూర్చుండిపోయాం. చూడండి ట్రైన్ కూడా ఎక్కేసాం అనమాట. 1 గంటకు వచ్చింది. 2 ఆ టైం అప్పుడు మేమైతే పులిహార చేసుకొని వెళ్ళాం కదా. పులిహార అనేది మా వదిన పెడితే అందరం తింటున్నాం. ఇదిగో చూడండి మా తమ్ముడు పైన కూర్చొని తింటున్నాడు. ఇటు పక్క మా మరదలు, మరి అటే పక్క మా అబ్బాయి, మా అక్క వీళ్ళందరూ కూడా ఉన్నారు. మా అల్లుడు వీళ్ళందరూ కూడా మేమందరం కూడా ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళమేనండి. మా వదిన అయితే పైకి ఎక్కి కూర్చుంది. కింద ఖాళీ లేదు, పైకి వెళ్ళి పడుకుందాం అనే ఉద్దేశంతో పైకి ఎక్కిందనమాట. నాకైతే భయం వేసింది, నేను ఎక్కలేకపోయాను. మా మేనగోళ్ళు నన్ను పద్దాలు చూపించకని మొహం దాచుకుంటుంది.
చూడండి ఎంత ఫ్రీగా కూర్చున్నామంటే అసలు ఖాళీ లేదు. మేము 4 రోజులు ముందుగా రిజర్వేషన్ చేయించుకున్నామండి. పెట్టు లేకపోతే చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం. అసలు ఆ ఎండాకాలంలో ఆ ప్రయాణం చేయటం అసలు ఎంత టెన్షన్ వచ్చేసిందో, ఎంత ఇబ్బంది పడ్డామో. చూడండి గోదావరిని చూపిస్తున్నాను నేను. మేము ఎప్పుడు కూడా అంత దూరం ప్రయాణం అనేది చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చాలా హ్యాపీగా గడిచింది. కానీ ఓ పక్క ఎండలో వెచ్చటి ఆవిరి, చాలా ఇబ్బందిగా ఉన్నా. చూడండి గోదావరి బోర్డు చూపించడానికి అయితే నేను మీకు చూపిస్తున్నాను. వాళ్ళైతే మంచినీళ్ళకి దిగారు. బండి కదులుతుంది త్వరగా వచ్చేయమని మా మరదలు అయితే కేకేస్తుంది. నేనైతే పేరు చూపించడం కోసం అయితే వీడియో తీశాను. చూడండి మా వదిన అయితే ఒకే ఒక ప్యాకెట్ కొని అందరికీ ప్రసాదంలా పంచుతుంది అనమాట. ఎందుకంటే ఆ అమ్మే అబ్బాయి దగ్గర ఒక ప్యాకెటే ఉంది, వీళ్ళందరూ తలా ఒక ప్యాకెట్ తీసుకుందామంటే మా వదిన అయితే ఒక్కటే తీసుకొని మాకు ప్రసాదంలాగా పెట్టేసింది. తింటాకి చక్కగా హాట్గా ఉంటాయి బాగుంటాయి అని చెప్పి అందరికీ తలా కాసినిస్తుంది. అందరం ఒక చాటే ఉన్నాం కదా అని వీళ్ళైతే పైకి ఎక్కారు. మా అల్లుడండి అబ్బాయి, ఇవ్వడం మా అబ్బాయి. మేమైతే కింద కూర్చున్నాం. ఈ అబ్బాయి మా అబ్బాయి. నైట్ అయిపోయిందండి. ఇక డ్రింకులు తాగేవాళ్ళు డ్రింకులు, సమోసాలు తినేవాళ్ళు సమోసాలు తినుకుంటా నైట్ పూట పైకి ఎక్కేసారు, పడుకున్నారు కొంతసేపు. తర్వాత స్టేషన్ వచ్చేసిందండి, దిగేసామన్నమాట. అక్కడికి వెళ్ళే శ్రీకాకుళం వెళ్ళేసరికి.